నిజాంపేట మండలంలోని రజాక్పల్లి గ్రామంలో కాంగ్రెస్ నాయకుడు లీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. గ్రామ ప్రజల ఆరోగ్య సమస్యలను తెలుసుకుని వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందించారు. ఈ సందర్భంగా ఆయన నిరుపేదలకు ఆర్థిక సహాయం, పేద వధువుల వివాహాలకు పుస్తమెట్టలు అందిస్తూ సేవలు చేస్తున్నారని గ్రామ కాంగ్రెస్ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి, గ్రామ అధ్యక్షుడు నీలం కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
మన లీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ గారు ఈరోజు మా ఊరికి రావడం జరిగింది. అందు విషయంలో ఎంతో మందికి సేవ చేసుకుంటా ప్రతి గ్రామానికి మన మంచి చేసుకుంటూ వస్తుండు, ఉచిత వైద్యం చేసుకుంటూ వస్తుండు, మందులు కూడా ఫ్రీగా ఇచ్చేస్తుండు. అట్లే మా ఊరు కూడా రావడం జరిగింది. మా గ్రామ పంచాయతీ తరపున మన మా కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడిని ఆ తరపున ఊరందరి తరపున నేను మన మోహన్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.